లార్డ్. ఆది కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై రెండో వచనాన్ని చూసుకుందాం. మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగును, మరియు నీవు నాకిచ్చు యావ యావత్తులో పదే వంతు నిశ్చయంగా నీకు చెల్లించదనని మొరక్కుకొనెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యాకోబు నిద్ర మేలుకున్న తర్వాత దేవునితో నిబంధన చేసుకుంటా ఉన్నాడు. ప్రభువా, నీవు నన్ను కాపాడి క్షేమంగా నా తండ్రి ఇంటికి చేర్చినట్లయితే, తినడానికి ఆహారం, వేసుకోవడానికి బట్టలు, మరి కొన్ని ఆస్తులు నా నీవు నాకు ఇచ్చినట్లయితే, నీవు నన్ను దీవించి ఆశీర్వదించినట్లయితే, నీవిచ్చే ఆ ఆస్తిలో, నీవిచ్చే ఆ ధనంలో పదే వంతు నేను నీకు ఇస్తాను అని మొక్కుబడి చేసుకుంటున్నాడు. ఈ మరియు ఈ స్థలం కూడా దేవుని మందిరం అవుతుంది అని ఒక చక్కటి ప్రామిస్ చేస్తా ఉన్నాడు, మొక్కుబడి చేసుకుంటున్నాడు, ఒట్టు పెడుతున్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఆమేన్. చూసినారండి, యాకోబు ఒక మంచి నిర్ణయం తీసుకుంటా ఉన్నాడు. ఎలాంటి సమయంలో నిర్ణయం తీసుకుంటున్నాడు? ఒక ఒంటరితనంలో తన తండ్రి దగ్గర నుంచి పారిపోతా ఉన్నాడు, అన్న చంపేస్తాడేమో అని. బెయేర్షెబా నుంచి హారాను వైపు వెళ్తా ఉంటే మార్గం మధ్యంలో నిద్రొచ్చి మరి చీకటి అయిపోయిందని ఒక రాయి పెట్టుకుని తల కింద పడుకున్నాడు. అలాంటి సమయంలో ఒంటరితనంలో తన ఊరిని విడిచిపెట్టి, ప్రాంతాన్ని విడిచిపెట్టి ఎక్కడో దూర ప్రాంతం వెళ్తున్నాడు. ఆ భయము, ఆందోళన అతనిలో ఉంది. కానీ దేవుడు యాకోబుని విడిచిపెట్టలేదు. అతనికి ఒక కల వచ్చింది. ఆ కలలో ఆకాశం నుంచి భూమి వైపు ఒక నిచ్చెన ఉంది. దేవదూతలు ఎక్కుతూ దిగుతున్నారు. దానిపైన యెహోవా మరి ఉండి దేవుడు యాకోబుతో మాట్లాడి, నేను నిన్ను దీవిస్తాను, నీ క్షేమం అనుగ్రహిస్తాను, కాపాడుతాను. నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను. నేను నిన్ను కాపాడి తిరిగి నిన్ను ఇక్కడికి తీసుకొస్తాను నీ ప్రాంతానికి. మరియు నువ్వు ఉన్న ఈ స్థలాన్ని నీకు ఇస్తాను, ఈ దేశాన్నే నీకు ఇస్తానని దేవుడు చక్కగా వాగ్దానము చేస్తా ఉన్నాడు. యాకోబు ఎప్పుడైతే మేల్కొన్నాడో, ప్రభా నీవు చేసిన వాగ్దానం నిజంగా నెరవేరిస్తే, నీవు నాకు తోడుగా ఉండి దీవించినట్లయితే, కట్టుకోవడానికి బట్టలు, తినడానికి ఆహారం ఇచ్చి, మరి సంపాదించుకోవడానికి కొన్ని ఆస్తులు మీరు నాకు అనుగ్రహించి, ఐశ్వర్యం నాకు ఇచ్చి దీవించినట్లయితే, మీరు ఇచ్చే దాంట్లో నేను దశం భాగం నేను నీకు ఇస్తాను. దశం భాగం అంటే టెన్ పర్సెంట్ కదండి. సపోజ్ ఒకవేళ పదివేలు మీ జీతం అయితే వెయ్యి రూపాయలు దేవునికి కానుక ఇవ్వడమే టెన్ పర్సెంట్. హల్లెలూయా. ఇంకా అంతకెక్కువ అయితే దాని ప్రకారం మీరు ఇవ్వడమే టెన్ పర్సెంట్ అంటారు కదండి. మరి ఆ విధంగా నేను తిరిగి నీ సేవకి ఇస్తాను, మందిరానికి ఇస్తాను, మరియు ఈ స్థలంలో ఒక మందిరం కట్టబడుతుంది అని ఒట్టు పెడుతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. మరి ఈరోజు ఈ వాక్యం వింటున్నా మరి నీవు దేవునితో ఏదైనా మొక్కుబడి చేసుకున్నావా? ప్రభా నీవు నన్ను దీవిస్తే దేవుని సేవకిస్తాను, నీవు నన్ను ఆశీర్వదిస్తే నేను ఈ సేవకు సహకరిస్తానని మనం మొక్కు మొక్కుకున్నావా? మరి ఆ మొక్కుబడి దేవునికి చెల్లిస్తున్నావా?
నువ్వు చెల్లించే వ్యక్తిగా ఉండాలి. దేవునితో చాలా మంది వాగ్దానాలు చేస్తారు. నేను టెన్ పర్సెంట్ ఇస్తా, ట్వంటీ పర్సెంట్ ఇస్తా, నా ఆస్తిలో ఈ యొక్క దేవునికి ఇంత ఇస్తా, నాకు కలిగిన దాంట్లో దేవుని సేవ కోసం ఇట్లా చేస్తా, నేను దేవుని సేవ చేస్తాను, ఇతరులకు సువార్త ప్రకటిస్తాను, లేదా పెద్ద పెద్ద ప్రేయర్ మీటింగ్స్ పెట్టిస్తాను, దేవుని సేవలో ముందుకెళ్తాను, ఎన్నో వాగ్దానాలు చేస్తారు. కానీ వాటిని మర్చిపోతా ఉంటారు. అలా మర్చిపోవద్దండి. యాకోబు వలె స్థిరమైన నిర్ణయంలో ఉండాలి. నేను ఈ రోజు నుంచి తాగను, నేను ఈ రోజు నుంచి దేవుని మార్గంలో నడుచుకుంటాను, తప్పుడు సంబంధాలు కలిగి ఉండను, చక్కటి జీవితాన్ని దీవిస్తాను. దేవా నీవు నన్ను ఆశీర్వదిస్తే, దేవా నీవు నన్ను నన్ను దీవిస్తే నేను ఈ తప్పుడు పనులు చేయను, ఈ దొంగతనాలు చేయను, ఈ మోసాలు చేయను, అబద్ధాలు ఆడను అని బలమైన నిర్ణయం తీసుకోవాలి. అలాంటి వారికి దేవుడు సహాయం కూడా చేస్తాడు. కొంతమంది ఒక ఒక మాట ఈ రోజు ఉంటే తెల్లారి ఉండదు, అన్ని అబద్ధాలే కదండి. దేవునితో కూడా అబద్ధం ఆడుతూ ఉంటారు, బాగా యాక్టింగ్ చేస్తూ ఉంటారు. అది కరెక్ట్ పద్ధతి కాదండి. మాట మీద నిలబడే వాళ్ళు చాలా ఆశీర్వదింపబడతారు. అలాంటి వారిని దేవుడు ప్రేమిస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు ఒక బలమైన నిర్ణయం మీరు తీసుకోవాలి. ఒక ఖచ్చితమైన ఆలోచన మీరు కలిగి ఉండాలి. అలాంటి వారికి ఖచ్చితమైన ఆశీర్వాదాలు కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. మరి ముఖ్యంగా దేవుని సేవ కోసం నేను సహకరించాలి. నిజమే, ఈ యూట్యూబ్లో వాక్యాలు వింటున్నాను, మరి వాళ్ళు రికార్డింగ్ చేయాలి, ఎన్నో విధాల వాళ్ళకు ఖర్చులు ఉంటాయి, వాళ్ళకు మందిరం ఉంటుంది, సేవ ఉంటుంది, పరిచర్య ఉంటుంది, ప్రోగ్రామ్స్ ఉంటాయి, వారు కూడా పోషింపబడాలి. సంపూర్ణ సేవలో ఉన్న వాళ్ళు వారి దైవ సేవకులు దీవింపబడాలి, వారి కుటుంబం క్షేమంగా ఉండాలి అని దేవుని మందిరానికి, దేవుని సేవకు, ఈ సేవకునికి నేను ఇస్తాను, ఇతని వాక్యం విని నేను బాగుపడ్డాను అని అనుకుని మనం ఖచ్చితమైన నిర్ణయం తీసుకోవాలండి. అలాంటి వారిని దేవుడు బహుగా దీవిస్తాడు. కొంతమంది వింటారు, విడిచిపెడతారు కదండి. వాక్యం ద్వారా బలపడతారు, కానీ ఆ వాక్యంలో ఎన్నడూ తమ యొక్క విత్తనాలు విత్తరు, తమ యొక్క కానుకలు విత్తరు. దేవుని కో సేవ కోసం కొంతమంది ఒక రూపాయి కూడా ఇవ్వరు కదండి. ఆశీర్వాదాలు కావాలి, దేవుడు మమ్మల్ని దీవించాలి. ఎస్, దేవుడు దీవిస్తాడు. నువ్వు ఎప్పుడన్నా నిర్ణయం తీసుకున్నావా? దేవా నన్ను స్వస్థపరచు, దేవా నాకు మేలు చేయి, నేను నాకు మేలు చేస్తే నేను ఈ విధంగా నేను సేవకు సహకరిస్తాను, నాకు ఉన్న ఆస్తిలో ఈ స్థలం దేవుని సేవకి ఇస్తాను, నాకు పది కార్లు, నేను నాలుగు కార్లు, నేను ఒక కారు దేవునికి ఇస్తాను. హల్లెలూయా. నాకు ఎంతగానో నువ్వు దీవించినావు, ఇంత డబ్బు ఆస్తి ఇచ్చినావు, కొంత సేవ దేవుని సేవకి ఇస్తా. అలాంటి హృదయం కావాలి. హల్లెలూయా. కొంతమంది ఎప్పుడు దాచుకోవాలి, ఎప్పుడు దాచుకోవాలి. నిత్య జీవంలో మరి నీకేం బహుమానం ఉంటుంది? ఈ లోకంలో దేవుని సేవ కోసం నీవిస్తే ఈ లోకంలో దీవింపబడతావు, పరలోకంలో కూడా నీకు బహుమానము ఉంటుంది. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, యాకోబు దేవునితో మొక్కుబడి చేసుకుంటున్నాడు. అయ్యా, ఈ స్థలంలో మందిరం కడతాను, నీ సేవ కోసం నా దశంభాగము ఇస్తాను, నేను సంపాదించుకున్న ఆస్తిలో దశంభాగం ఇస్తాను అని మొక్కుకొని వాగ్దానం చేస్తా ఉన్నాడు. అలాగున మేము కూడా మంచి నిర్ణయాలు చేసుకోవడానికి సహాయం చేయండి. మాలో ఉన్న పిరికితనమును, భయమును, ఆందోళన తీసేయండి. దేవునికి ఇవ్వడం ద్వారా దేవుడు సమృద్ధిగా దీవిస్తాడు అని గ్రహించి అలాగున ఇచ్చే చేతులుగా మా చేతులు ఉన్నట్టు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కూడా కమెంట్ పెట్టండి. ఒక పది మందికి మీరు ఈ వీడియో షేర్ చేయండి. మరి మీ ప్రార్థన అవసరతలు ఉంటే నాకు ఫోన్ చేయండి. ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్లో ప్రేయర్ జరుగుతుంది, వాట్సాప్ కాల్లో మీరు కూడా జాయిన్ అవ్వండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే ఖచ్చితంగా మీరు సేవ కోసం మీ కానుకలు, మీ యొక్క ధనాన్ని సేవలో విత్తండి. దేవుడు బహుగా దీవిస్తాడు. ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీరు స్పాన్సర్ చేయొచ్చు. మా number double eight zero one eight double two triple seven. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.